Hi, hello, welcome to #U. నా పేరు జకీర్. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu డైరెక్షన్లో, ఆయన బాటలో, ఆయన ఏం చెప్పితే అది తెలంగాణలో నడుస్తోంది. chandrababu చెప్పినట్లుగానే తెలంగాణలో పరిపాలన సాగుతోంది. ఇంకా సూటిగా చెప్పాలంటే chandrababu naidu అడుగుజాడల్లోనే, chandrababu naidu సూచనల మేరకే ఇక్కడ ముఖ్యమంత్రి revanth reddy పనిచేస్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ విషయం చెబుతోంది. బీఆర్ఎస్ పార్టీ మీడియాలో వస్తున్న కథనాలను మనం కనుక చూస్తే chandrababu బాటలో తెలంగాణ పాలన, ఓకే, chandrababu బాటలో అంటే ఆయన ఏం చెప్తే అది సూచనల మేరకే అని అందాం, డైరెక్షన్ అందాం, లేకపోతే ఆదేశాలు అందాం, సూచనల ప్రకారం తెలంగాణ పాలన సాగుతోంది అనేది వాళ్ళ ఆరోపణ. ఇది రేవంత్ పరిపాలన. రేవంత్ ఇంకా నేను రేవంత్ రెడ్డిని నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డిని ఆంధ్ర వ్యక్తి అనలేదు, ఇంకా అదొకటి కొంత ఒప్పుకోవచ్చేమో. రేవంత్ రెడ్డిని పాపం వాళ్ళు దాన్ని ఏమంటారు, revanth reddy పాలన chandrababu బాటలో నడుస్తుంది, chandrababu సూచనల మేరకే నడుస్తుంది అంటే ఇది అసలు ఎవరైనా నమ్మశక్యంగా ఉందా? ఇది ఎవరైనా నమ్ముతారా? ఇది ఎటువంటి విషపూరితమైన ప్రచారము ప్రజలు అర్థం చేసుకోవాలి. revanth reddy పక్కా కాంగ్రెస్, పక్కా తెలంగాణ. revanth reddy క్యాబినెట్లో ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే, అందులో ఎవరు ఆంధ్ర వాళ్ళు లేరు నాకు తెలిసి. సో తెలంగాణ రాష్ట్రం 2014లో విడిపోయిన తర్వాత, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఇక తెలంగాణ ఆంధ్ర అనే మాటలు అసలు ఎక్కడైనా రావడం కూడా వింత. ఇది మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి, తెలంగాణ అనే ఒక పర్టికులర్ కార్డును మళ్ళీ వాడడానికి, దాన్ని దుమ్ము దులిపి అటకమించి దింపి దాన్ని మళ్ళీ వాడడానికి kcr అండ్ కంపెనీ పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. లేకపోతే chandrababu డైరెక్షన్ మేరకే తెలంగాణలో ఫైళ్ళు కదులుతున్నాయి, chandrababu విజయవాడ నుంచి డైరెక్షన్ ఇస్తేనే ఇక్కడ హైదరాబాద్లో ఆఫీసర్స్ పోస్టింగ్లు జరుగుతున్నాయి. ఈ రకమైన కథనాలను ప్రచురించడం కానీ, ఈ రకంగా ప్రచారం చేయడం కానీ, ఇది ప్రజల్లో ఏ రకమైన విద్వేషాలను రెచ్చగొడుతుంది? మళ్ళీ ఇంకా ఆంధ్ర తెలంగాణ ఏమిటనేది నా ప్రశ్న. ఇప్పుడు మనకు 2024లో తెలంగాణ వచ్చింది, రైట్? అది వచ్చిందా లేదా పోనీ kcr అని చెప్పాలి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మీరు ఒక్కసారి కనుక గమనిస్తే చాలా సందర్భాల్లో అనుకుంటా కేసీఆర్ చెప్పిన మాట ఏమిటి, కూకట్పల్లిలో కావచ్చు, మరొక చోట కావచ్చు, ఎక్కడైతే ఆంధ్ర నుంచి వచ్చి స్థిరపడ్డ ప్రజలు ఉన్న చోట ఆయన మాట్లాడిన మాటలు ఏమిటి? ఆంధ్ర ఇక్కడ సెటిలర్స్ కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే నేను పంటితో తీస్తా అన్నాడు ఎవరు? కేసీఆర్. అంటే ఆంధ్ర వాళ్ళు వేరు కాదు, తెలంగాణ వాళ్ళు వేరు కాదు, అందరం ఒకటే అనేది ఆ పాయింట్. మరి ఇప్పుడు చేస్తున్న ప్రచారం ఏంటి? రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ముఖ్యమంత్రి, 5 ఏళ్ల పాటు పరిపాలించవలసిందిగా ప్రజలు తీర్పునిచ్చారు. మిమ్మల్ని ప్రతిపక్షంలో ఉండవలసిందిగా ప్రజలు తీర్పునిచ్చారు. ఆ ప్రతిపక్షంలో ఉండడం అనేది ప్రతి క్షణం ఒక యుగంగా గడుస్తున్న కారణంగా ఇప్పుడు వాళ్ళు కొత్త కొత్త ప్రచారాలని ప్రారంభించారు. ఇది ఒక కొత్త ఎజెండాగా కనిపిస్తోంది. మామూలుగానే ఈ మధ్యకాలంలో కూడా చంద్రబాబు నాయుడు పేరును ప్రస్తావించకుండా కేసీఆర్ ఎప్పుడూ తన ప్రసంగాన్ని ముగించలేదు, మనం చూసాం. ఈవెన్ రజతోత్సవ సభలో కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాడు. ఇప్పుడు మళ్ళీ ఆయనకు సంబంధించిన మీడియాలో వస్తున్న కథనాలు ఏంటంటే చంద్రబాబు నాయుడు తెలంగాణను పరిపాలిస్తున్నాడు. అసలు ఇది తెలంగాణలో పరిపాలిస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ అంటే కేసీఆర్ కాదు, కేసీఆర్ అంటే తెలంగాణ కాదు అనేది కూడా నేను చెప్పదలుచుకున్నా. తెలంగాణ అంటే అదొక స్వయం ప్రతిపత్తి కలిగిన రాష్ట్రము, స్వపరిపాలన, ఆత్మగౌరవం ఇవన్నీ ఉన్నాయి. తెలంగాణ స్వపరిపాలన మనకు వచ్చింది అంటే తెలంగాణ ప్రజలే, తెలంగాణ నాయకులే తెలంగాణను పరిపాలించాలి. మనం తెలంగాణ ఎందుకు తీసుకొచ్చుకున్నాము? వలసీకరణ, పరాయీకరణ, వీటికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు, లేకుంటే ఉద్యమాలు, వాటి నేపథ్యంలో వాటికి సంబంధించిన ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం స్వపరిపాలన ఏర్పడిన తర్వాత సో కేసీఆర్ మాత్రమే తెలంగాణనా, మరి రేవంత్ రెడ్డి తెలంగాణ కాదా? ఈ చంద్రబాబు నాయుడు ఇష్యూ ఎందుకు వస్తుంది? చంద్రబాబు నాయుడుకు కేసీఆర్కు మధ్య నాకు తెలిసి ఎప్పటి నుంచి అంటే ఈ స్టోరీ ఇప్పటి నుంచి చెప్పుకోవాలి, ఇక్కడి నుంచి చెప్పాలి. 1999లో కేసీఆర్కు చంద్రబాబు నాయుడుకు మధ్య ఒక పగ, ప్రతీకారం వగైరా ఏర్పడ్డాయి అనుకోండి. ఇది చంద్రబాబు నాయుడు, అది మనందరికీ తెలుసు. ఎందుకో ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు, మంత్రి పదవి కావాలని ఆయన పోరాడాడు, అది సాధ్యం కాలేదు, వేరే వాళ్ళకు రీప్లేస్ చేశారు ఆ క్యాస్ట్తో. సో కేసీఆర్ ఆ తర్వాత తెలంగాణ ప్రత్యేక ఎజెండాతో టీఆర్ఎస్ పార్టీ పెట్టాడు. ఆ టీఆర్ఎస్ పార్టీ 2013 వరకు కొనసాగింది. ఆయన ఉద్యమాలు చేశాడు, నాయకత్వం వహించాడు. 2014లో సోనియా గాంధీ తెలంగాణను సాకారం కావడానికి కారణమయ్యారు. సోనియా గాంధీ కారణంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినట్టు స్వయంగా ఎవరు మన కేసీఆర్ అసెంబ్లీలోనే ఆమెకు కృతజ్ఞతలు చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది, అంత అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత పదే పదే చంద్రబాబు నాయుడు ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారంటే, ఒకటేమో రేవంత్ రెడ్డి అంతకుముందు టీడీపీలో పనిచేసిన వ్యక్తిగా మనందరికీ తెలుసు. కానీ మూలాలు ఏమైనా కానీ మనం అంతకుముందు ఏ పార్టీలో పనిచేసామనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు కావచ్చు, లేక సన్నిహితుడు కావచ్చు, అనుచరుడు కావచ్చు, అదంతా గతం. ఆయన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుతో తెగదెంపులు చేసుకొని తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసి కాంగ్రెస్ అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన కారణంగా ఆయన ముఖ్యమంత్రి పదవి ఆయనకు వరించింది. సో ఇదంతా కూడా ఒకవైపు ఉంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మాట వింటున్నాడు, ఆయన చెప్పిన వాళ్ళకు పోస్టింగ్లు ఇస్తున్నాడు, ఆయన చెప్పిన వాళ్లకు పోస్టింగ్లు ఇస్తున్నారు అనుకుందామండి. ఆ పోస్టింగ్ తీసుకున్నాడు ఆంధ్ర అనుకుందాం. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఎక్కడిది? రాష్ట్రం వన్స్ విడిపోయిన తర్వాత ఆంధ్ర, రాయలసీమ, లేకపోతే తెలంగాణ, బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఇంకా ఏ రాష్ట్రం ఏది అక్కర్లేదు మనకు. బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ హయాంలో ఐఏఎస్ అధికారులందరూ కూడా బీహార్కు సంబంధించిన వాళ్ళనే ఆయన ఎందుకు పెట్టుకున్నాడు? వాళ్ళతోనే ఎందుకు నడిపించాడు సినిమా? బీహార్ సంబంధించిన ఐఏఎస్ అధికారులే ఆ కాలంలో, ఆ 9.5 ఏళ్ల కాలంలో పెత్తనం సాగించిన విషయం నిజమా కాదా? ఇది కేసీఆర్ చెప్పాలి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, మళ్ళీ ఆంధ్ర తెలంగాణ అనే పదాలను తీసుకొచ్చి ప్రజల్లో విద్వేషము రగిలించడం అనేది సరైంది కాదు. Thank you very much.